పెళ్ళైన స్త్రీలు కొత్త గాజులను గౌరీదేవి దగ్గర పూజించిన తర్వాతనే ఉదయము లేదా సాయంత్రం వేళల్లో మాత్రమే ధరించాలి. కానీ ఈ కొత్త గాజులను కేవలం ఆదివారం లేదా శుక్రవారాల్లో మాత్రమే గౌరీదేవి పూజించి ధరించాలి. శాస్త్రాలు అదే విషయం చెబుతున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మంగళవారం కానీ శనివారం కానీ వివాహితులు కొత్త గాజులు ధరించకూడదని పురాణాలు తెలిపారు. ఇలా చేస్తే మీ భర్తకు దురదృష్టం వాటి వల్ల అవుతుందని పెద్దల నమ్మకం. గాజులు చాలా జాగ్రత్తగా స్త్రీలు చూసుకుంటూ ధరించుకోవాలి. అది భర్తకు చాలా మంచిది. ఇంతటితో ఆదిశక్తి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంటరెస్టింగ్ వీడియో గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి.